సొంత చెల్లి దగ్గర రాఖీ కట్టించుకోలేనోళ్ళు కూడా ఈ రాష్ట్ర మహిళల రక్షణ కోసం మాట్లాడుతున్నారు. అంతేకాకుండా కన్న తల్లిని, తోడబుట్టిన చెల్లిని ఆస్తులు ఇవ్వకుండా కోర్టులో కేసు వేసినారు అన్నారు. నాకు తెలియక మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, చెప్పండి లోకేష్ గారు. మా జగనన్నలాగా మీకు కూడా షర్మిల లాంటి చెల్లి ఉండి ఉంటే, మీ మీద కూడా మా జగనన్న మీద ఉన్నట్టే కేసులు ఉండి ఉంటే, అలాగే మా జగనన్న వాళ్ళ చెల్లికి రాసిచ్చినట్టు మీరు కూడా మీ చెల్లికి మీ ఆస్తిలో భాగం రాసిచ్చునుంటే, ఆ రాసిచ్చిన ఆస్తులు మీ బెయిలుతో ముడిపడి ఉంటే, ఆ ఆస్తిని మీకే తెలియకుండా మీ చెల్లి అమ్మేసుకుందామని ప్రయత్నం చేస్తే, ఆ విషయం తెలుసుకున్న మీరు పోనీలే మన చెల్లే కదా, మనం ఇచ్చిన ఆస్తే కదా, అమ్ముకుంటే అమ్ముకునిందిలే, మనం వెళ్ళి జైల్లో పోయి కూర్చుందాం అనేసనని కూర్చుంటారా? లేదంటే మీరు మీ చెల్లికిచ్చిన ఆస్తిని క్యాన్సిల్ చేసి మీ బెయిల్ క్యాన్సిల్ కాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకునే ప్రయత్నం చేస్తారా లోకేష్ గారు? చెప్పాలి మీరే దీనికి సమాధానం లోకేష్ గారు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తల్లిని వాళ్ళ చెల్లిని కోర్టుకెక్కిచ్చే విషయం తర్వాత మాట్లాడదాం. టీడీపీ పార్టీ గెలవటానికి తన ఉడత సహాయం కూడా ఉండాలి అనేసనన్న ఉద్దేశంతో తారకరత్న గారు వచ్చి తన ప్రాణాలని కోల్పోవడం అయితే జరిగింది. అయితే వాళ్ళ పిల్లలకి కానీ వాళ్ళ భార్యకి కానీ ఆయనకు సంబంధించిన ఆస్తిలో మీరు ఏమాత్రం న్యాయం చేశారో చెప్తారా లోకేష్ గారు? ఫస్ట్ మీరు అలాంటి వాళ్ళకి న్యాయం చేయడం నేర్చుకోండి. ఆ తర్వాత మీరు ఎలాగైతే అవతల వాళ్ళని మాట్లాడుతున్నారో దానికి ఆపోజిట్గా ఉండే వాళ్ళు కూడా మిమ్మల్ని మాట్లాడేటప్పుడు మీరు కూడా తీసుకునేది కూడా నేర్చుకోండి. అంతేకాని వాళ్ళేదో మిమ్మల్ని మాట్లాడేశారని మీరు అడ్డదిడ్డమైన కేసులు పెట్టి వాళ్ళని జైల్లో వేయడం ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుడి లక్షణాలు అయితే కావు అవి. Thank you. Subscribe my channel. Thank you all.